అందరికీ నమస్కారం. నేను మీ శేషగిరి సృష్టి ఆస్ట్రాలజర్ అండ్ వాస్తు సిద్ధాంతి ఫ్రమ్ సికింద్రాబాద్. నేను ఈరోజు మీ ముందుకి మేషరాశి జూలై మాసాలు చెప్పబోతున్నాను. అంతకంటే ముందుగా నా ఛానల్ని ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోలేదో దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక విషయానికి వస్తే ఈ రాశి వారికి ఈ నెలలో చాలా శుభకార్యాలు, శుభవార్తలు శ్రవణం ఆనందింపజేస్తుంది మనసుని. అలాగే వీరికి రాహుబలం ఎక్కువగా ఉండడంతో దూర ప్రాంతాల నుంచి చేసే వ్యాపారాలు కావచ్చు, దూర ప్రాంత ప్రయాణాల వల్ల లాభం, ఫారెన్ ఛాన్సెస్ ఇలాంటివి ఈ రాశి వారికి ఈ మాసం ఎక్కువగా జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక వీరికి గురువు మూడో స్థానంలో రవితో సంచరించడం వల్ల తాము చే స్వయం కృషితో చేసిన కొన్ని పనులలో వీరికి విజయం లభిస్తుంది. వీరి కృషికి గతంలో చేసిన చేస్తున్న కృషికి తగిన గుర్తింపు లభిస్తుంది. ఉద్యోగస్తులకి ఇంక్రిమెంటు, నిరుద్యోగులకి ఉద్యోగ అవకాశాలు ఈ మాసం చాలా పుష్కలంగా కనిపిస్తున్నాయి. వీరికి వ్యాపారంలో కొత్త వ్యాపారాలు స్టార్ట్ చేయాలంటే ఈ మాసం చాలా అనుకూలంగా ఉంది. శుక్రుడు అనుకూలంగా ఉండడంతో వ్యాపారాలు స్టార్ట్ చేయవచ్చు. ఈ నెలంతా కొత్త వ్యాపారాలు నిరభ్యంతరంగా ఆనందంగా స్టార్ట్ చేయొచ్చు. అలాగే వివాహ ప్రయత్నాలకు కూడా అనుకూలమైన కాలంగా చెప్పవచ్చు. వీరికి వాహనం, నూతన వస్త్ర వాహనాలు కొనుక్కునే అవకాశం ఈ మాసం పుష్కలంగా కనిపిస్తుంది. ఫారెన్ ఛాన్సెస్ ఉంటాయి. విద్యార్థులకు విదేశీ ఉన్నత విద్యా ప్రాప్తం కూడా ఎక్కువగా లభిస్తుంది మిత్రులారా. అయితే మీ యొక్క వ్యక్తిగత జాతకంలో అధిక ప్రాధాన్యత ఇవ్వాలి. వ్యక్తిగత జాతకంలో ఎప్పుడైతే ఈ గ్రహాలు అనుకూలంగా ఉంటాయో ఫలితాలు కూడా అనుకూలంగా ఉంటాయి. ఇది కేవలం గోచారం. గోచారం అనేది ఎప్పుడు కూడా ఒక ట్వంటీ ఫైవ్ థర్టీ పర్సెంట్ మాత్రమే వర్తిస్తుంది. ఇది నేను నా ఇరవై ఏళ్ళ జ్యోతిష పరిశోధనలో నేను మీకు చెప్తున్న అత్యంత చేదు నిజం. కేవలం గోచారంతో చెప్పడం వల్ల ఏది ఒరగదు, ఎవరికి కూడా ఏది పెద్దగా కలిసి జరగదు. ట్వంటీ ఫైవ్ పర్సెంట్ గోచారం, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ జన్మజాతకంలో ఎక్కడ ఏ గురువు ఏ గ్రహం ఉన్నాడో దాన్ని బట్టి ఫలితాలు అనేవి సంపూర్ణంగా తెలుసుకోవచ్చు. మీ యొక్క జన్మ జాతకం తెలుసుకోవాలనుకుంటే మీ యొక్క వ్యక్తిగత జాతకానికి నన్నే కాదు ఎవరినైనా సంప్రదించవచ్చు. బలాబలాలు ఏంటి, ఏ గ్రహాలు ఎక్కడున్నాయి, ఏ దశలు నడుస్తున్నాయి, ఇవన్నీ మనం తెలుసుకున్నట్లయితే అప్పుడు మనకి మంచి రిజల్ట్ వస్తుంది. నా ఈ జాతకం మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.